తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలను పలు ప్రభుత్వ కార్యాలయాల్లో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకల్లో భాగంగా జాతీయ జెండా ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆదివారం కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల గౌరవవందనం స్వీకరించి చిన్నారులకు నోట్బుక్లు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ చందన దీప్తి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, రెవెన్యూ అదనపు collector J Srinivas, D R O D Rajalakshmi, R D O Ravi, వివిధ శాఖల జిల్లా అధికారులు, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు. అలాగే తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ చందనదీప్తి జాతీయ జెండా ఎగరవేసి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా జిల్లా ప్రజలకు, అధికారులకు, సిబ్బందికి శుభాకాంక్షలు తెలుపుతూ ఎందరో అమరుల త్యాగాల ఫలితంగా ఏర్పడిన స్వరాష్ట్రంలో జిల్లా ప్రజలకు పోలీస్ శాఖ మరింత సమర్థవంతంగా సేవలందిస్తూ ముందుకు సాగుతుందని అన్నారు. అనంతరం జిల్లాలో విధి నిర్వహణలో ఉత్తమ సేవలందించిన అధికారులు A R D S P Srinivas, A R S I Jangaiah, head constable లక్ష్మయ్యలకు సేవా పథకాలు, A R S I Prabhakar, head constables Sudarshanachari, విజయశేఖర్లకు ఉత్తమ పోలీస్ సేవా పథకాలను కలెక్టర్ చేతుల మీదుగా ప్రదానం చేశారు. అనంతరం సిబ్బంది సంక్షేమమే లక్ష్యంగా జిల్లా పోలీస్ కార్యాలయంలో సిబ్బందికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని వసతులతో పునర్నిర్మాణం చేసిన కన్జ్యూమర్ స్టోర్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమాలలో additional S P Ramul Naik, S P D S P Ramesh, Nalgonda D S P Sivaram Reddy, A R D S P Srinivas, సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు. అదేవిధంగా తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయంలో జిల్లా పరిషత్ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యాలయంలో జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి ఎన్ ప్రేమ్ కరణ్ రెడ్డి, జిల్లా ప్రజా పరిషత్ ఉప ముఖ్య కార్యనిర్వహణాధికారి బి శ్రీనివాసరావు, పిఆర్ఎస్సి తిరుపతయ్య, కార్యనిర్వాహక ఇంజనీర్ భూమయ్య, ఉప కార్యనిర్వాహక ఇంజనీర్ నాగయ్య, ఆర్డబ్ల్యూఎస్ ఉప కార్యనిర్వాహక ఇంజనీర్ ముజీబుద్దీన్, తెలంగాణ మినిస్టీరియల్ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు కొప్పు రాంబాబు, తెలంగాణ మినిస్టీరియల్ ఉద్యోగుల సంఘం ముఖ్య కార్యదర్శి కె నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत।
भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
అలాగే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని నల్గొండ మున్సిపల్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Syed Musab Ahmed, vice chairman Abbagoni Ramesh, floor leader Bandaru Prasad, municipal కౌన్సిలర్లు చిన్నాల అలివేలు, జానయ్య, ఎడ్ల శ్రీనివాస్, కరుణాకర్ రెడ్డి, బొజ్జ శంకరయ్య, ఊట్కూరు వెంకటరెడ్డి, కేసాని వేణుగోపాల్ రెడ్డి, ప్రదీప్ నాయక్, మాతంగి సత్యనారాయణ, గడిగ హిమబిందు శ్రీనివాస్, గోగుల శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యుడు కొండూరు సత్యనారాయణ, మున్సిపల్ అధికారులు రాములు, నాగిరెడ్డి, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
नमन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा।
పన్నెండవ బెటాలియన్ అన్నపర్తి నందు కమాండెంట్ శ్రీ సత్య శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తెలంగాణ అవతరణ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమాండెంట్ శ్రీ సత్య శ్రీనివాసరావు జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. అనంతరం విధి నిర్వహణలో ఉత్తమ సేవ చేసిన వారికి వివిధ రకాల పథకాలు, ప్రశంసా పత్రాలు అందజేశారు. తరువాత వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి ఉధృతం దాల్చింది. ఈ ఉద్యమంలో ముఖ్యంగా విద్యార్థులు, ఉద్యోగ సంఘాలు, కార్మికులు, ప్రజలు, మేధావులు అలుపెరగని పోరాటం చేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు వివిధ దశలలో సాగిన తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది ఆత్మ బలిదానాలు కూడా చేసుకున్నారు. వాళ్ళందరి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ. తెలంగాణ ఏర్పడిన తర్వాత పరిపాలన, శాంతి భద్రతలు, కరెంటు ఇలా ఎన్నో విషయాల్లో ఉన్న అనుమానాలను పటాపంచలు చేస్తూ తెలంగాణ అద్భుతంగా ముందుకు సాగుతుంది అని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో assistant commandant Shri C H Anjaneya Reddy, medical officer R Sharmiladevi, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, ఇతర సిబ్బంది మరియు వారి కుటుంబ సభ్యులు, ఇంకా శిక్షణలో ఉన్నటువంటి తెలంగాణ ప్రత్యేక పోలీస్ శిక్షణార్థులు పాల్గొన్నారు.